హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి ఒకటే కలర్ కాంబినేషన్ కానీ రెండు డిజైన్స్లో ఉంటాయన్నమాట. చక్కగా సంక్రాంతికి కానీ, న్యూ ఇయర్కి కానీ, క్రిస్మస్కి కానీ చాలా పర్ఫెక్ట్ సారీస్ అని చెప్పొచ్చు. లైట్ వెయిట్లో ఉంటాయి అండ్ రీజనబుల్ రేట్లో కూడా ఉంటాయి. మెహందీ గ్రీన్ కలర్కి ఎంత ట్రెండింగ్ ఉందో మీ అందరికీ తెలుసు. ఇలా పెట్టగానే అలా అయిపోతూ ఉంటాయి అన్నమాట. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీస్ ఏవైనా సరే, పట్టు అవ్వచ్చు, డైలీ వేర్ జార్జెట్ అవ్వచ్చు, ఏవైనా సరే చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతూ ఉంటాయి. కలర్ కాంబినేషన్కి అంత ట్రెండ్ ఉంది ఇప్పుడు ఈ మధ్య కాలంలో. క్వాంటిటీ చూడండి, ఇవన్నీ కూడా మనకి సెమీ పట్టు వస్తాయండి. సెమీ పట్టు అంటే బరకగా ఉండడమో లేకపోతే కొంచెం గుచ్చుకోవడమో అనుకుంటారేమో, అలా ఎక్కడా కూడా ఉండదు. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్లో ఉంటాయి అన్నమాట శారీస్. తీసుకున్న వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. మొన్న కూడా నేను ఒక కలర్ మాత్రమే పెట్టాను. దీంట్లో కలర్ది ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్ 2-2 డిజైన్స్లో చేస్తాను వీడియోస్ అని కూడా చెప్పున్నాను కదా, అవి ఇవే అన్నమాట. ఒక్కసారి చూపించమా మొత్తం ఎన్ని ఉన్నాయి అనేది తెలుస్తుంది. ఆల్మోస్ట్ నాకు ఒక 60 to 70 saris వరకు అయితే రెడీగా ఉన్నాయండి ఇక్కడ. అందులో నేను ఒక శారీ కట్టుకున్నా, కానీ 2 డిజైన్స్ కాబట్టి నేను నంబర్ అయితే ఇవ్వాలనుకుంటున్నా, కన్ఫ్యూజ్ అవ్వకుండా, మా పిల్లలు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు అనేసి. డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చాం కదా, 3 నెంబర్స్లో ఏదన్నా ఒక్క నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్ నుంచి స్కానర్ పెడతారు, వాళ్ళు ఏ నెంబర్ నుంచి అయితే స్కానర్ పెట్టారో అదే స్కానర్కి పే చేయండి. మళ్ళీ స్క్రీన్ షాట్ అక్కడే పెట్టండి. క్లియర్గా అడ్రస్ ఇస్తే కనుక వెంటనే ప్యాక్ చేయడానికి ఉంటుంది. క్లియర్గా అడ్రస్ లేకపోతే 3 to 4 days అయితే పక్కగా పట్టేస్తుంది. విత్ ఫోన్ నెంబర్తో సహా అడ్రస్ అయితే ఇవ్వండి. ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో తీయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, అదైతే గుర్తుపెట్టుకోండి. అది తీసుకున్నారు అనుకో, మేము శారీలో ఏదైనా డ్యామేజ్ ఉన్నా రిటర్న్ తీసుకోవడానికి అది మీకు ప్రూఫ్ లాగా ఉపయోగపడుతుంది. ఇది శారీ నెంబర్ 1. ఒకటేమో ఫ్లవర్ బంచ్లో వస్తుంది, ఇంకొకటేమో యానిమల్ ఉంటుంది అనమాట. కామధేను డిజైన్ ఉంటుంది కదా, కౌ డిజైన్తో వచ్చింది. ఫస్ట్ అయితే నేను ఈ శారీ చూపిస్తా. శారీ నెంబర్ వచ్చేసి 1 నెంబర్. దీంట్లో మొన్న ఆరెంజ్ కలర్ ఒకటి చూసాం, తర్వాత ఇంకోటి ఏది, పర్పుల్ కాదు, పర్పుల్ పెట్టాను కదా, పర్పుల్ కలర్ ఒకటి చూసాము. ఇప్పుడు నేను చూపిస్తుంది మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీ అండి. ఇది మనకి ఫ్లవర్ బంచ్తో వచ్చినటువంటి శారీ అన్నమాట. దీంట్లో నేను ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. అప్పటికి కామధేను డిజైన్ రాలేదండి. కామధేను డిజైన్ వచ్చిన తర్వాత శారీ అంతా బుటీ ఉందని చెప్పి మళ్ళీ అది నచ్చింది, కానీ మళ్ళీ ఒకటే దాంట్లో రెండు ఎందుకని చెప్పి నేను డ్రాప్ అయ్యాను. ఇలా ఒకసారి వెనక్కి వస్తా, చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా soft and silky type of fabric ఉంటుంది అనమాట. స్టెప్స్ పెట్టినా కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. ఒకవేళ ఫ్లవర్ బంచ్ డిజైన్ లేదు అంటే కనుక మీరు కామధేను డిజైన్ తీసేసుకోవచ్చు, పెద్ద తేడా అయితే ఏమీ ఉండదండి, సేమ్ యాజ్ it is ఉంటాయి అన్నమాట. ఇది మనకి పళ్ళు ఇలా ఇచ్చారు. పళ్ళు అనేది నేను మీకు చిన్న పళ్ళు తీసాను అనుకుంటారేమో, కాదండి. ఇలా పట్టుకుంటే చూడండి ఆ నేలకి, ఆ ఫ్లోర్కి అయితే టచ్ చేస్తుంది. ఓకేనా? దీంట్లో కామధేను డిజైన్ ఇదా?
ఇది బుటీస్ మోడల్లో వచ్చింది, మొత్తం బుటీస్ ఉంటాయి. ఇక్కడ మనకి ఆ ఫ్లవర్ బుటీ పెద్దగా బంచ్ వచ్చింది కదా ఇక్కడ, ఆ దాని ప్లేస్లో మనకి కామధేను డిజైన్ ఇచ్చారనమాట. ఈ చీర కూడా కట్టుకుని మీకు చూపిస్తాను. అలాగే ఇప్పుడు నేను వేసుకున్న జ్యువెలరీ చూసారు కదా సిస్టర్స్, చక్కగా గ్రీన్ కలర్కి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది, చాలా బాగుంది. కనిపిస్తుందా మంచిగా? చాలా మంచిగా వచ్చింది. గ్రీన్ కలర్ స్టోన్స్తో వచ్చిందనమాట, విత్ వైట్ కలర్ స్టోన్స్ చుట్టూరా ఇచ్చారు. చాలా గ్రాండ్ లుక్లో, అంటే ఇలాంటి శారీస్కి మనం తాలిబొట్టు గొలుసు వేసుకున్నప్పటికీ కూడా ఇలాంటి వాటితో ఇంకా మంచిగా నిండుగా అయితే కనిపిస్తుంది. వీటితో పాటు ఒక క్యూట్గా ఉన్నటువంటి చిన్న చిన్న ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. రేటు చూస్తే మాత్రం మీరు షాక్ అవుతారండి, చాలా తక్కువ రేట్, ఓన్లీ 580 రూపీస్. కనిపిస్తుందా? ఇదిగోండి, నేను వేసుకున్నాను కదా నెక్కి, సేమ్ యాజ్ it is ఉంటుంది అనమాట. కాస్ట్ వచ్చేసరికి 580 రూపాయలు మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మీరు సపరేట్గా జ్యువెలరీ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, లేదు అంటే కనుక శారీ ఒకటి తీసుకున్నా పర్వాలేదు, కలిపి తీసుకున్నా కూడా సెట్ అవుతుంది. చాలా మంచిగా కనిపిస్తుంది. అంటే గ్రీన్ కలర్కి ఇది వేరే గ్రీన్స్ ఏదైనా ఉన్నా కూడా వేసుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి నేను ఈ ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అయితే తీసుకొచ్చాను. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇందులో కనపడుతుందా? ఇదిగోండి. మీకు కావాలంటే కనుక రేటుతో సహా ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకుంటే మాకు ఈజీగా ఉంటుంది. ఇంకొక శారీ కట్టుకొని వచ్చేస్తా, కానీ సేమ్ కలరే ఉంటుంది శారీ. సిస్టర్స్, ఈ శారీకి నేను బ్లౌజ్ చూపించడం మర్చిపోయాను. సేమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. అంటే నేను వేసుకునింది కాటన్ టైప్ ఆఫ్ బ్లౌజ్ వేసుకున్నాను, అంటే పర్ఫెక్ట్ మ్యాచింగ్ లేక సేమ్ కలర్ బ్లౌజే. బుటీస్ చూడండి ఎంత దగ్గర దగ్గరగా ఉన్నాయో. ఈ బుటీస్ ఉన్నటువంటి బ్లౌజ్ అయితే వస్తుంది. వన్ సైడ్ బోర్డర్ అనేది మనకి ఇలా కడి బోర్డర్ లాగా ఇచ్చారనమాట. సేమ్ కలర్ కాంబినేషన్, కాంట్రాస్ట్ కాకుండా సేమ్ కలర్ కాంబినేషన్లో పర్ఫెక్ట్ శారీ. నేను ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ వచ్చేసి 2 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. చాలా కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట ఈ శారీస్. ఇది వచ్చేసి మనకి కామధేను డిజైన్లో ఉన్నటువంటి శారీ అండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా కామధేను డిజైన్. కరెక్ట్గా నేను ఫ్రంట్ పార్ట్లోకి ఇలా వచ్చేలాగా కట్టుకున్నా. జ్యువెలరీ కూడా ఒక్కసారి చూడొచ్చు, చక్కగా గ్రీన్ కలర్ స్టోన్స్తో చాలా మంచిగా కనిపిస్తుంది. స్టెప్స్ పెట్టుకున్నా కూడా అండి మనకి కామధేను డిజైన్ అనేది బోర్డర్ అంతా కూడా ఉంటుంది కాబట్టి చాలా మంచిగా వచ్చింది. అలాగే శారీ అంతా కూడా మీరు గమనించారంటే దగ్గర దగ్గరగా బుటీస్ మొత్తం శారీ అంతా వస్తుంది. ఫస్ట్ కలర్లోనేమో, ఫస్ట్ డిజైన్లోనేమో కొంచెం గ్యాప్లో మీకు చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. దీంట్లో డ్రాప్ డిజైన్ అనేది శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. పళ్ళు ఇలా, బ్లౌజ్ మా దీంట్లో బ్లౌజ్ చూపిస్తాను మీకు. చిన్న చిన్న బుటీస్ బాగా దగ్గర దగ్గరగా అయితే ఇచ్చారు బ్లౌజ్లో. నేను వెతకాలి ఎక్కడుందో.
ఇదేనా? ఇదిగోండి, చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు దగ్గర దగ్గరగా, చాలా మంచిగా కనిపిస్తుంది. ఓకేనా? వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, మర్చిపోవద్దు. అలాగే జ్యువెలరీ ఆల్రెడీ ఇందాక చూపించాను కదా, మళ్ళీ జ్యువెలరీ అంటే ఆల్రెడీ చూపించాను సిస్టర్. ఈ జ్యువెలరీ ఒకసారి జూమ్ చేసి చూసుకోండి. స్క్రీన్ షాట్ తీసిన తర్వాత దీనికి సంబంధించినటువంటి ఫోటో అనేది నేను మన స్టేటస్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Love you all, thank you.